సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీ జీవితంలో జరిగే వాటన్నిటికీ నువ్వే కారణమని నిన్ను నువ్వు తిట్టుకుంటూ ఉన్నావు. అంతా నా తలరాత, అంతా నా విధిరాత, నేను పుట్టిన సమయం బాగానే లేదు అని నిన్ను నువ్వు కొర చెప్పుకుంటూ ఉన్నావు. ఏం చెయ్యను, ఇతరుల మీద నేరం చెప్పే తెలివి లేని వెగిలి బిడ్డవు బిడ్డ నువ్వు. కానీ నువ్వు నిన్ను తక్కువ చేసుకోకమ్మా. వెలిగే కొవ్వొత్తి కరుగుతుంది, దానికి కారణం నేనే అంటే వెలుగు ఎలా వస్తుంది చెప్పు. అలాగే జీవితంలో ద్రోహం, కోపం, పోగొట్టుకునేవడం అవన్నీ ఉంటాయి. అలా ఉంటేనే జీవితం దాటగలవు. జరిగేదానికి కారణం నువ్వు కాదు తల్లి. తెలిసి ఎలాంటి పాపం కూడా చేయవు నువ్వు. అలా ఉండగా నిన్ను నువ్వు తప్పు పట్టడం ఎంత మాత్రం న్యాయం కాదు. ప్రతిరోజు నీ కష్టాలతో క్రొవ్వొత్తిలా కరిగిపోతున్నావు కదా బిడ్డ. కానీ నువ్వు నిప్పు కాదు, దీపం, వెలుగు తల్లి. నీకు ఇతరులకు వెలుగునిచ్చే దీపం గల బిడ్డవు నీవు. నీ జీవితంలో నువ్వు ఆకాశంలోని నక్షత్రంలాగా ప్రకాశిస్తావు. నువ్వు ఈ భూమి మీద పడ్డ సమయం మంచి సమయమే తల్లి. నీ కష్టాలకు నువ్వు కారణం కాదమ్మా. అయితే ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాను అంటే నీ కాలఘట్టంలో నీ పాపపుణ్యాలు కరిగిపోతున్నాయి అని అర్థం చేసుకో. అన్ని కార్యాలకు ఒక కారణం ఉంటుంది. జరిగే వాటన్నిటికీ కారణం లేకుండా ఇక్కడ ఏం జరగదు బిడ్డ. ఏది కూడా తప్పుడుగా కూడా జరగదు. ఎందుకంటే నా భద్రతలో ఉంటావు కాబట్టి. జరిగేవన్నీ మంచికే. ఈ సాయి బిడ్డ కోసం అన్నీ మంచికే. అందుకే ఏం జరిగినా నీ లక్ష్యం నుంచి దారి మళ్ళకు. నా ఈ మాటలు ఎప్పుడూ నువ్వు గుర్తుంచుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేన్ని దాటగలను, తట్టుకోగల సామర్థ్యం నీకు ఉంది. నీకు జరిగే ఎలాంటి పనినైనా నీ కోసం అని గుర్తుంచుకో. కొన్ని రోజులు ఓపిక పట్టమ్మా. ఓర్చుకుంటేనే కదా జీవితాన్ని దాటగలవు. తట్టుకోలేని మనిషి జీవితంలో గెలవలేరు. కావున ఓపికగా అన్నిటినీ ఓర్చుకొని తట్టుకోవాలి. ఇప్పటి వరకు ఓపికగా ఓర్చుకున్నావు, ఇక మీద తొందరపడకు, అంతా మంచే జరుగుతుంది. నిన్ను వెతుక్కుంటూ నువ్వు కోరింది నీకు వస్తుంది. అందుకు కొద్దిగా సమయం మాత్రమే పడుతుంది. దానికి ఓపిక, నమ్మకం ఎంతో అవసరం.
నమ్మకం, ఓర్పు నువ్వు కోరింది నీ దగ్గర చేరుస్తుంది బిడ్డ. నీ ఆలోచనలన్నిటికీ వ్యతిరేకంగా జరుగుతుంది అని అనుకోవద్దు. అంతా మారుతుంది. ఎందుకైనా సరే నిదానంగా ఆలోచించి ఏ పనైనా చెయ్యి, అనవసరంగా చెయ్యకు. నిశ్చయంగా గెలుపు నీకు దక్కుతుందమ్మా. నీ జీవితంలో జరిగేది నీ పాపపుణ్యాల వల్లే జరుగుతుంది అని చెప్పాను కదా. అన్ని ఆటుపోటులు ఈ సాయి ఉన్నానని ధైర్యంగా ఎదుర్కో. విజయం నీకు ఇస్తాను. నీ కర్మల నుంచి విడుదల చేస్తాను. నీవు ఇతరులకు మంచి చెయ్యి. నీ దగ్గరకు సాయం కోరి వచ్చిన వారిని అలక్ష్యం చేయకు. నీ వల్ల తగినంత సహాయం చెయ్యి. ఆ ధర్మమే క్లిష్ట సమయాలలో నిన్ను కాపాడుతుంది బిడ్డ. జీవితంలో బాధ, కష్టం, సుఖం, దుఃఖం వారికి ఎవరికైనా సరే మారి మారి వస్తూ ఉంటాయి. నీ మంచి మనసు వల్ల నీ తలరాతనే మారుస్తుంది. ఇతరులు ఆనందంగా ఉన్నారని నువ్వు మాత్రమే దుఃఖం, కష్టంలో కూరుకుపోయి ఉన్నావని, కష్టాలని ఎదుర్కొంటున్నావని అనుకోవద్దు. అలా ఏం కాదు. వారి వారి జీవితాల్లో వెళ్ళి చూస్తేనే వాళ్ళు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారో అని అర్థమవుతుంది. ఇక్కడ ఎప్పుడూ సంతోషంలోనే ఉండే మనుషులు ఎవ్వరు ఉండరు. కష్టం, సంతోషం సమానంగా ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా కష్టం, నష్టం, ఆనందం, దుఃఖం, బాధలు, సంతోషం ఉంటాయని కొంచెం నువ్వు వ్యతిరేక కాలంలో ఉన్నావు అని గుర్తిస్తే చాలు. కానీ ఇదే నిరంతరం కాదు కదా. కష్టపడే నువ్వు సంతోష గడియలు రాకుండా ఉంటాయో చెప్పు? తప్పకుండా వస్తాయి. నువ్వు చేసే ఆలోచనలు నీకు నిరంతరం అవుతాయి. మనసు నిండుగా కోరే ఆలోచనలు నిజమవుతాయి. మనసారా నన్ను మొక్కావంటే నీవు కోరేదంతా ఏదో ఒక రూపంలో నిన్ను చేరుతాయి తల్లి. ఇప్పుడు నా ఈ మాటలు నువ్వు వింటున్నావు అంటే అదృష్టం, నా అనుగ్రహం ఉందనే కదా అర్థం. నీ కళ్ళల్లో కన్నీరు వచ్చేలా ఇప్పుడు నీ మనసు ఉంది. ఎప్పుడు నా మాటలు నిన్ను చేరుతాయో అప్పుడే నీకు నేను దగ్గరలోనే ఉన్నాను అని గుర్తుంచుకో. ఎందుకంటే నన్ను పిలిచిన నా సాయి బిడ్డలకు నేను ఎల్లవేళలా అండగా ఉంటాను. నా మాటలు ఎప్పుడైతే నీకు ఆరుదల అని అవసరం అవుతాయో అప్పుడు ఈ నా భుజాన్ని నీకు ఆసరాగా ఇస్తాను. తలవాల్చి సేద తీర్చుకో బిడ్డా. కాబట్టి ఇప్పుడు కూడా చెబుతున్నాను, జరిగే వాటికి నువ్వు కారణం కాదు. అన్నిటినీ నడిపించేది ఈ సాయి. కాబట్టి నా మీద నమ్మకంతో నా బాబా ఉన్నారు అని సంతోషంగా ధైర్యంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు జరిగేది చూడటమే, జరిపించేది నా బాధ్యత. నువ్వు వేడుక మాత్రం చూడు బిడ్డా. నీకు నా మీద ఎంత నమ్మకం ఉంటుందో నీ కష్టాలు అంత దూరం అవుతాయి. నీ బాబా నీకు తోడుండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.